శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్తల మధ్య అనుమానాలు రావటం, విద్యా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుషులకు పర్సనల్ గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగు శుక్రవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశివారు చాలా వరకు ప్రశాంతంగా ఉంటారు. అదృష్టయోగం ఉంది. అనుకున్నది సిద్ధిస్తుంది. ప్రశాంత వాతావరణం లభిస్తుంది. బాగా కష్టపడండి, కాలం సహకరిస్తుంది. భూధనధాన్యాది లాభాలున్నాయి. ప్రయత్నాలు ఫలిస్తాయి. లక్ష్యాన్ని చేరుతారు. మీకు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఫలితంగా మీకు ప్రయోజనాలు ఉంటాయి. ఇంట్లో మంచి ఆస్తి లభిస్తుంది. పోగొట్టుకున్న డబ్బు లేదా నిలిచిపోయిన ఆస్తి దొరుకుతుంది. ఏదైనా కష్టమైన సమస్య కూడా పరిష్కరించుకుంటారు. ఈరోజు మీరు మీ స్నేహితుల నుంచి డబ్బు సహాయం పొందొచ్చు. మీ సంబంధాలు మెరుగుపడతాయి. విఘ్నాలు సునాయాసంగా అధిగమిస్తారు. ఆరోగ్యం జాగ్రత్త. ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతిభ కనపరుస్తారు. బంధుమిత్రులతో సరదాగా గడుపుతారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలకు ఇది అనుకూల సమయం. ఒక శుభవార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. భవిష్యత్తు ప్రణాళికలు వేస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అపకీర్తి రాకుండా జాగ్రత్త పడటం మంచిది. మనోల్లాసాన్ని పొందుతారు. సోదరులతో వైరం ఏర్పడకుండా మెలగాలి. తలచిన కార్యాలు ఆటంకాలు ఎదురవుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఆలస్యంగా తొలగిపోతాయి. నూతన వ్యక్తుల జోలికి వెళ్ళకూడదు. సామాజిక కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ప్రేమికుడితో సంబంధాన్ని పటిష్టం చేసుకోవడానికి విష్ణు మత్స్యావతార కథను కలిసి చదవండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు ఉత్తమ ఫలితాలు గోచరిస్తున్నాయి.